హాయ్ అండి, ఈరోజు ఒక కథ. వారణాసిలో కృష్ణమోహన్ అన్న వ్యక్తి ఉంటాడు. అతనికి పురాతన కాలం నాటి పుస్తకం ఒకటి దొరుకుతుంది. అతడు ఆ పుస్తకాన్ని అటు ఇటు తిరిగేసి ఒక పేజీ దగ్గర ఆగి చదువుతాడు. గంగానది ఒడ్డున ఓ ప్రాంతంలో మహిమలున్న రాళ్ళు ఉంటాయని చదువుతాడు. ఆ రాళ్ళు స్పర్శకు వెచ్చగా ఉండే ఆ రాళ్లతో ఏ వస్తువుని తాకినా అది బంగారంలా మారిపోతుందని అక్కడ రాసుంది. చదవగానే ఆశ్చర్యపడతాడు. అయితే వెళ్ళి వెంటనే ఆలోచిస్తాడు, ఆశ్చర్యపడతాడు. అయితే మనం ఒక్కసారి ఆ రాయిని తెచ్చుకుంటే మనం మన ఇంట్లో వస్తువులన్నీ బంగారంలా మార్చుకోవచ్చని ఆలోచన కలుగుతుంది. వెంటనే పుస్తకంలో ఉన్న రాయి కోసం ప్రదేశానికి వెళ్ళి ఈ రాళ్ల కోసం వెతకడం ప్రారంభిస్తాడు. కృష్ణమోహన్ ఒక రాయి దొరికినా తన జీవితం మారిపోతుందని ఆశపడి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నది ఒడ్డున వారం రోజులు వెతికిన విలువైన రాయిని గుర్తించలేకపోయాడు. కృష్ణమోహన్ ఒక్క రాయి దొరికినా తన జీవితం మారిపోతుందని ఆశతో వెతికేవాడు. నిరంతరంగా నది ఒడ్డున వారం రోజుల పాటు వెతికినా విలువైన రాయిని గుర్తించలేకపోయాడు కృష్ణమోహన్. అయినా సరే అతడు వెతుకుతూనే ఉండేవాడు. పట్టు వదలని విక్రమార్కులా ప్రయత్నిస్తూనే ఉండేవాడు. ఒక వారం కాదు, రెండు వారాలు, మూడు వారాల నుంచి వెతుకుతూనే ఉన్నాడు. నా బ్రతుకుని మార్చేస్తుందనుకున్న రాయి దొరకపోవడంతో కృష్ణమోహన్ ఎంతో నిరాశ చెందాడు. ఒక్కో రాయిని తాకి చూసి అది వెచ్చగా లేకుండా కోపం నది వైపు విసిరేసేవాడు. అలా చివరికి అది అతనికి అలవాట్లా మారిపోయింది. వెతగ్గా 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 ఒకరోజు మహిమలున్న వెచ్చని రాయి అతని చేతికి దొరికింది. వెచ్చదనాన్ని గుర్తించే లోపే ఆ రాయిని ఎప్పట్లాగే అలవాటు మీద నదిలోకి విసిరేశాడు. రాయి చేతి నుంచి చేజారిపోయి ఆఖరి క్షణంలో అతను ఆ విషయాన్ని గమనించాడు. అప్పటికే జరగాల్సిన అనర్థం జరిగిపోయింది. కృష్ణమోహన్ శ్రమంతా వృధా అయిపోయింది. ఈ కథల మోరల్ మీకు ఏమర్థమైంది? అవకాశాలు అరుదుగా వస్తుంటాయి. వాటిని ఎంతో జాగ్రత్తగా గుర్తించి సద్వినియోగం చేసుకోవాలి. జీవితంలో అవకాశాలు ప్రతిరోజు రావు. వస్తే అవి చిన్నవిగా కనిపించినా వాటిని పట్టుకొని ముందుకు వెళ్తేనే మన భవిష్యత్తు మారిపోతుంది. కానీ మనం నిర్లక్ష్యం చేస్తే అది అలవాటు వల్ల వాటిని పట్టించుకోకపోతే బంగారు లాంటి అవకాశాలు చేతుల నుండి చేజారిపోతాయి. మన మధ్యతరగతి జీవితంలో కూడా చాలా అవకాశాలు వస్తాయి. కొత్త పనులు నేర్చుకోవడం, చిన్న చిన్న వ్యాపారాలు ప్ర ప్రయత్నించడం. అందుకే ఎదురయ్యే ప్రతి అవకాశాన్ని గుర్తించి పట్టు పట్టుకోవాలి. జాగ్రత్తగా వినియోగించుకుంటే అదే మన విజయానికి తాళం చెవి లాంటిది. Thank you.